స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్త ప్రసారాలు డ్రగ్స్ సైబర్ నేరాలపై అవగాహన నాగారం పిఎస్ పరిధి ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు నాగారం ఎస్ఐ ఐలయ్య మండల కేంద్రంలో పసనోర్ మోడల్ స్కూల్లో సైబర్ నేరాలపై గంజాయి డ్రగ్స్ మత్తు మందులపై రోడ్డు ప్రమాదాలపై పోలీసు కళాబృందంతో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఇదే ప్రపంచం చిన్న జాబ్ చిన్న జూనియర్ పిఎం రాష్ట్రపతి దాకా వచ్చు మనం ఫస్ట్ ఎప్పుడైతే ఇక్కడ స్కూల్లోనే మనకు వచ్చే నాలెడ్జ్ బట్టి మనం చేసే పనుల బట్టి మన డెవలప్మెంట్ బట్టి మనం ముందు వెళ్తూ ఉంటాం కొందరు ఉపాధ్యాయులు కావచ్చు డాక్టర్స్ కావచ్చు పోలీస్ కావచ్చు జుడిషియరీలు కావచ్చు ఎనీ డిపార్ట్మెంట్ కావచ్చు రాయకే ఎమ్మెల్యే ఎంపీ మినిస్టర్ గవర్నర్ రాష్ట్రపతి ఇలా మనం ఎదగవచ్చు ఎదగాలంటే ఐఏఎస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసర్ చదువుకోవాలి చదువుకునే మనసులో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు చదువు మాత్రమే ఇంపార్టెంట్ న్యూన్సెన్స్ నథింగ్ థింగ్స్ మనకు అలాంటి న్యూసెన్స్ అలాంటివి ఎలా అయ్యి అవసరం లేదు మనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ చదువు దానికి మన మా మమ్మీ డాడీ సపోర్ట్ చేస్తారు టీచర్స్ సపోర్ట్ చేస్తారు సమాజంలో మీకోసం పోలీస్ కష్టపడుతుంది పోలీసు ఎనీ టైం సపోర్ట్ చేస్తుంది మీ బా బాబు ఓకేనా అర్థమైందా ఈ రోజు నుంచి ఎలాంటి యూపీ జరగాలి స్కూల్ దగ్గర ఎలాంటి న్యూసెన్స్ కావాలని ఈ రోజు నుంచి మీరు పాటిస్తున్నారు కొత్త సంవత్సరంలో ఓకేనా ఓకే థ్యాంక్ యూ నా చీకటి కదరా ఏకుదు నగునుం సంజాయ్ మత్తుతో మరిగేవే జింగుని దాలికి వలితివి సంజాయ్ మత్తుతో మరిగేవే జింగుని దాలికి

पसंद है तेरे मरे चले चुस्ता ना हो तेरे सौ पसंद है आगे जाना पड़ेगा